సోషల్ మీడియా వినియోగం బాగా పెరిగింది. సామాన్యుడు కూడా ప్రతి విషయాన్ని బయటికి పట్టుకొస్తున్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు కదా, బయటికి పట్టుకొస్తూ ఉన్నారు. ఇంకా చాలామంది అయితే తాము అభిమానించే నాయకుల గురించి, పార్టీల గురించి, వ్యక్తుల గురించి, నటుల గురించి విపరీతమైన పోస్టులు చేసుకుంటూ ప్రజలలో ఫ్రీగా పబ్లిసిటీ కల్పిస్తూ ఉంటారు. అదే గతంలో అయితే ఏమైందంటే ఒక పత్రికనో లేదా ఒక ఇంకేదైనా ఒక ప్రైవేటు ఏదైనా మ్యాగజైన్ కానీ ఏదైనా ఉంటే అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ గురించి ఏదైనా వార్త రావాలి అంటే ఇప్పుడు జస్ట్ లైక్ నేను నా భాషలో చెప్పాలంటే ఏదైనా భజన వాళ్ళ గురించి ఒక భజన రావాలంటే వాళ్ళు ఏం చేయాలంటే కొంత డబ్బు ఇస్తే దాని గురించి వాళ్ళు ఉన్నది లేనిది కలిపి రాసేటోళ్ళు. ఆ కాలంలో అది చదివినరు, నడిచింది ఆ రోజులు అట్లుంటాయి. ఇప్పుడు సోషల్ మీడియా, ఇంటర్నెట్ అభివృద్ధి చెందిన తర్వాత ప్రజల చేతుల్లోకి మీడియా వచ్చేసింది. సమాచారం ఇచ్చిపుచ్చుకోవటం ప్రజల్లోకి వచ్చేసింది. విరివిగా ప్రజలు తమ చుట్టూ జరుగుతూ ఉన్న అంశాలను తాము ఏదైతే చెప్పాలనుకుంటా ఉన్నారో బంధుమిత్రులకు ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా చేరేస్తూ ఉన్నారు. ఇది మచ్చిక చేసుకోవటం, మంచి మాటలు చెప్పటం, యువతను ఆకట్టుకోవటం, అభిమానుల్ని ఉత్తుత్తి మాటలే. అంటే చేతలతో వాళ్ళకి సహాయం ఉండదు, ఆ చేతులతో వాళ్ళ కష్టాలు తీర్చుడు ఉండదు నాయకులకు. ఉత్తమ మాటలు చెప్పి ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటా, లేకుంటే ఏదైనా చిన్న కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు ఉంటారు కదా, యూత్ బాగా వాడుతూ ఉన్నారు సోషల్ మీడియా, దాని ద్వారా ప్రజల్లోకి పంపిస్తూ ఉన్నారు. ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం, పరిసరాలు శుభ్రంగా ఉండటం, రోడ్లు మంచిగా ఉండటము, రవాణా వ్యవస్థ, ఇవి మంచిగా ఉండాలి. ప్రజలకు కావాల్సింది ఇవి మాత్రమే. వాళ్ళకి తెలివి రావడం కోసం వాడు చదువుకోవాలి, వాడికి ఏమన్నా రోగం వస్తే హాస్పిటల్కి వెళ్తే చక్కటి వైద్యం అందాలి, వాడు కష్టపడి పని చేసుకోవడానికి కర్మాగారాలు ఉండాలి, పని కల్పించాలి, అంటే ఉద్యోగం కూడా కల్పించాలి. ప్రజలకు ఇది మాత్రమే కావాల్సింది. ప్రజలు సౌకర్యవంతంగా ఉండటం కోసం కావాల్సిన దరిదాపుగా ఇవే. వాడికి పని ఉంటే వాడు డబ్బు సంపాదించుకుంటాడు. వీటి కల్పన కోసం రాజకీయ నాయకులు పనిచేయాలి. వీటి కల్పన కోసం పనిచేస్తే మనమే కదా రాజకీయ నాయకుడు పలానా ఆయన ఇట్లా చేసిన మన బంధుమిత్రులకు చెప్తాం. ఇప్పుడు ఆ రోజులు పోయినాయి. మళ్ళీ అట్లాంటి రాజకీయాలు రావాలంటే కొన్ని దశాబ్దాలు వెనక్కైనా వెళ్ళాలి, లేకపోతే ప్రజల్లో చైతన్యం అన్న వచ్చి రాజకీయ నాయకులన్నా మారాలి, పాత తరపు రాజకీయ నాయకులన్నా మారాలి. ఇప్పుడు ఎట్లుందంటే ఇది ఒక చిన్న సంఘటన జరుగుతుంది, ఇక్కడ రోడ్డు పక్కన ఎవడైనా కింద పడిపోయినంటే దారిన పోయే దానయ్య కూడా సహాయం చేస్తాడు. ఇప్పుడు సెల్ కాబట్టి 100కి డయల్ చేసి రండి ఇక్కడ పలానా పరిస్థితి అని చెప్పే పరిస్థితి ఉంది. దాన్ని కూడా ఇప్పుడు సాటి మనిషికి సాయం చేయని వాళ్ళు ఎవరు? ఎంతోమంది ఎందరో మన తాతల ముత్తాతల కాడ నుంచి ఆస్తులు కూడా సాటి వాని ప్రాణం కోసం కులము మతము ఇవేం చూడకుండా మన వాళ్ళు ఎంతో సాయం చేశారు. కానీ ఇప్పుడు రాజకీయ నాయకుడు, ఒక వాళ్ళ అభిమానించే నటుడు ఒక చిన్న కార్యక్రమం ఏదైనా చేస్తే పక్కన ఉంటారు కదా, ఒక చిన్న వీడియో తీసి పెడితే ఇక శబాషు అది ఇది అని విపరీతంగా విపరీతంగా ఊదర కొడుతూ ఉన్నారు. దాని మూలంగా ఏమైందంటే రాజకీయ నాయకులకు కూడా ప్రజలంటే చిన్న చూపు. ఓహో, ఒక చిన్న ఇట్లాంటి కార్యక్రమం చేస్తే ప్రజలు మెచ్చుకుంటా ఉన్నారా అని ప్రజల కోసం చేయాల్సిన పని పక్కన పడేస్తారు. ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉంటారు. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు నీళ్లు రాకపోయినా బిందెలు పట్టుకొని ఒకనొక టైంలో బిందెలు పట్టుకొని రోడ్లెక్కి నీళ్లు రావట్లేవు అనేటోళ్ళు. రాజకీయ నాయకులు ప్రజలకు చేయాల్సిన పని పక్కన పెట్టి ఫోటో సెషన్స్కి అలవాటు పడిపోయినారు. చాలామంది రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే వాళ్ళు మీరు వాట్సాప్ గ్రూపులు, వాట్సాప్ ఈజీ ఏంటంటే వాట్సాపే, కనీసం ఫేస్బుక్ కూడా మెయింటైన్ చేసే రాజకీయ నాయకులు లేరు. ఆ వాట్సాప్లలో ఏంటంటే అది ఆన్ ఆఫ్, అది ఎట్లా అప్లోడ్ చేయడం కూడా తెలియదు. కానీ వాళ్ళ అనుచరులతోనే ఎవరితోనో లేదా ఇక వాళ్ళతోనే ఏదో మేలు ఆశించి నేను అదేదో గొప్ప కార్యక్రమం చేస్తాను అనుకుంటే వాళ్ళు చేసేది ఏంటంటే బాగా చూస్తే పెళ్ళిళ్ళు, చావులు, పుట్టుకలు ఇవి తప్ప, ఈ ఫోటోలు తప్ప ఒక గొప్ప పని చేసినాం అన్నది లేదు. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు గతంలో కమ్యూనిస్టులు పోరాటాలు చేసేటోళ్ళు, మనం ప్రజాప్రతినిధి గెలిపించుకునేది కూడా అదే. ఏ పార్టీ అయినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా తాము ఇక్కడ గెలిపించుకున్న ఎమ్మెల్యే గెలిపించుకున్న పార్టీ కేంద్రంలో రాష్ట్రంలో ఎక్కడ అధికారం ఉన్నా ప్రజల కోసం మాత్రం మనం గెలిపించుకున్న కౌన్సిలర్ కానీ, చైర్మన్ కానీ, ఎమ్మెల్యే కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ ఇంకెవరైనా కానీ చేయాలి. పోరాటం చేసి అడగాలి, మా ప్రజలకు నేను ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న వార్డుకో, మండలానికో, నియోజకవర్గానికో ఇది కావాలి, ఇది ప్రజా సమస్య అని పోరాడాలి. పోరాడే నైజం అనేది ఉండాలి. పోరాడే నైజం రాజకీయ నాయకులు అసలు వదిలేసిండ్రు అది ఎప్పుడో. పోరాడితే ప్రజలకు నచ్చుతుంది, నేను గెలిపించుకున్న ప్రజలు సంతోషంగా ఉండాలంటే నేను పోరాడాలనేది మర్చిపోయింది. దానికి కారణం ఏంటంటే సోషల్ మీడియాలో ఉత్తుత్త పోస్టులు పెడతా ఉంటే తంబు పెట్టడం, చప్పట్లు కొట్టడం, నవ్వడం, జంతువులతోని పోల్చడం లాంటివి ఎక్కువైపోయి రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులకు మేము మంచి పని చేయాలి, చేస్తేనే ప్రజలు మెచ్చుకుంటారు, మమ్మల్ని గెలిపించింది ఇందుకోసం అన్నది మర్చిపోయినారు. అంటే మళ్ళీ గతంలో లాగా జెన్యున్గా ప్రజల కోసం కష్టపడే నాయకులు, ఇల్లు వాకిలి కట్టుకునే బట్టలు తిండి ఏం లేకుండా ప్రజల కోసం అహర్నిశలు బాధ్యత పరిపూర్ణంగా ఒక్క మాటలు చెప్పాలంటే బాధ్యత కలిగిన నాయకులు మీకు కనుచూపు మేరలు కనబడుతూ ఉన్నారు. నేను ఇంకోటి కూడా మీ ద్వారా నేను అడుగుతా, మీరు ఇంతగానము మీ నాయకులకు కానీ, హీరోలకు కానీ, లేదా ఇంకెవరికైనా కానీ, స్పోర్ట్స్ పర్సన్స్ కానీ వాళ్ళకు విపరీతమైన ప్రచారం కావచ్చు, లేదా ఇంకేదైనా వాళ్ళ గురించి ఒక పాజిటివ్ వేవ్ని మీరు సోషల్ మీడియాలో తీసుకెళ్తూ ఉంటారు కదా. కనీసం మీరు పట్టుకెళ్ళిన సోషల్ మీడియా వేవ్ గురించి ఆ నాయకుడు ఎప్పుడైనా స్పందించి కనీసం మీ భుజం మీదైనా చేసి ఏం చేస్తానో, చదువుకున్నావా, ఉద్యోగం ఉందా, అని నీకేం కావాలి, మీ ప్రాంతానికి ఏం కావాలి అని ఎప్పుడైనా అడిగినరా? ఇది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. అట్లనే సోషల్ మీడియా కోసం నేను యూత్కి చెప్పేది ఏంటంటే, ఒక పార్టీని, ఒక నాయకుడిని, ఒక ప్రజాప్రతినిధిని లేదా ఇంకెవరినైనా వర్ధమాన నాయకుడినో నాయకురాలని ఎవరినో భుజాల మీద మోస్తూ సోషల్ మీడియా, ఇప్పుడు సోషల్ మీడియానే ప్రజలకు చేరువ చేస్తూ ఉంటారు కదా. కనీసం ఏ రోజన్నా మీరు ఒక మంచి పోస్ట్ పెట్టినప్పుడు లేదా ఒక మంచి సమస్యను బయటికి పట్టుకొచ్చి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేసినప్పుడు మీ గురించి ఒక మాట అయినా ఆ సోషల్ మీడియాలో ఆ నాయకుడు నాయకురాలు మాట్లాడి మనల్ని వాడుకోవటం తప్ప ఏది ఉండదన్నది గుర్తుంచుకోవాలి. అందుకే ప్రజల కోసం పనిచేయండి.
ప్రజలకు మంచి జరగటం కోసం పనిచేయండి, పేదల కోసం పనిచేయండి, సహాయం అవసరం ఉన్న వాళ్ళ కోసం పనిచేయండి. అట్లా చేస్తే మనకు కనిపించని పుణ్యమైన దక్కుద్ది. ఈ రాజకీయ నాయకులకు ఉత్తుత్తి భజనలు చేస్తే వాళ్ళు చేయాల్సిన పని మర్చిపోయి ఇట్లా ఫోటోలు దిగడానికి అలవాటు పడి విపరీతంగా ఫోటోలు పెడతా ఉన్నారు. అంతే కదా ఫ్రెండ్స్, మనం కూడా ఎన్నో సమస్యల మీద, నేను కూడా ఎన్నో సమస్యల మీద యుద్ధం చేయలేదు, కత్తులు పట్టుకోలేదు, పోరాటాలు చేయలేదు, ఉపవాసాలు ఉండలేదు, దీక్షలు చేయలేదు. లేక ప్రజలు ఎదుర్కొంటాను అనేక సమస్యలను బాహ్య ప్రపంచానికి పట్టుకొచ్చిన. కనీసము మన మూలంగా ఓట్లు వేయించుకున్న నాయకులు, మన ఓటు అవసరం ఉన్న నాయకులు, లేదా మన కోసం పనిచేస్తూ ఉన్న పార్టీల నాయకుడు కూడా ఏ రోజు కూడా కనీసం ఒక మెచ్చు కామెంట్ పెట్టింది లేదు. ఇంకా మనం శత్రువులం అయిపోతాం. నేనైతే చాలామందికి శత్రువుని అయిపోయినా. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు నాయకుని కోసం, పార్టీ కోసం పనిచేసే బదులు అందులో మంచోళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసం పనిచేయండి. మంచోళ్ళ కోసం మనం మంచి పార్టీ కోసం పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. అయితే మీరు ఆ నాయకుని కోసం, అట్లాంటి వాళ్ళ కోసం పనిచేసే బదులు పేదల కోసం, ప్రజల కోసం, విద్యార్థుల కోసం, అన్నార్థుల కోసం, రైతుల కోసం, వీటి కోసం పనిచేయండి. వాళ్ళకు మేలు జరిగే పోస్టులు పెట్టండి. కనీసం ఎవరు మనకు సాయం ఎట్లాగో చెయ్యరు. సాయం అంటే ఏముంది, మనం చేసే వృత్తిలో ఇంకెందులో మనకు ఎంకరేజ్మెంట్గా ఒక మనం ప్రజల కోసం పనిచేస్తుంటే వెన్నుదన్నుగా నిలబడే నాయకులు లేరు. కనీసం కనబడని పుణ్యం అన్న కదా ఇంతకుముందు, అట్లాంటి పుణ్యమైన దక్కుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, thank you, bye.